ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే మీకు జర్దోసితో పానీ వర్క్ అనేది ఎలా చేయాలనేది ఈ సబ్జెక్ట్ అన్నమాట. ఈ సబ్జెక్ట్లో ఏంటంటే ఈ వర్క్ అనేది ఈజీగా చేయవచ్చు my dear friends. ఈ పానీ వర్క్ అనేది జర్దోసితో చాలా చాలా సులభంగా చేయవచ్చు. ఎలా చేయవచ్చు అనేది ఏంటంటే మీ ఐడియా మీకు హ్యాండ్ ఫ్రీ అయిపోయిన తర్వాత మీరు చక్కగా ఇలా అనేది ఒక్కొక్క కుట్టు అనేది ఇలా వేసుకుంటూ పానీ వర్క్ షేప్లో తిప్పుకుంటూ వెళ్ళిపోవడమే. సేమ్ దారం అలాగే వెళ్ళిద్ది. కాకపోతే ఏంటంటే ఒకసారి చూపిస్తాను చూడండి జాగ్రత్తగా. చూడండి జాగ్రత్తగా ఇలా అనేది వెళ్ళిన తర్వాత పానీ యొక్క ఏదైతే అది తిప్పే ఫీలింగ్ ఉంది కదా, అది ఆ ఫీలింగ్ అనేది ఖచ్చితంగా ఏదైతే మీరు ఎలా తిప్పుతున్నారో మీరు నార్మల్గా పానీ కుట్టేటప్పుడు ఆ ఫీలింగ్లోనే వెళ్ళాలి. ఆ ఆలోచనతోనే మీరు చక్కగా జర్దోసి అనేది కలుపుకుంటూ వెళ్ళాలి. విషయం ఏంటంటే మీరు ఈ జర్దోసి కుట్టేటప్పుడు మీరు పల్చ జర్దోసి కాకుండా కొంచెం నిండు జర్దోసి తీసుకోండి. మేము అందజేసే సూదుల్లో, ముంబై సూదుల్లో ఒక్క దారంతో నడిచే సూది అనేది స్టార్టింగ్గా ఎవరైతే నేర్చుకుంటున్నారో వాళ్ళు ఇది యూజ్ చేయండి, తొందరగా అవుతుంది వర్క్ అనేది. ఓకేనా? దీంట్లో ఒక్క దారంతో నడిచే సూది చూడండి జాగ్రత్తగా. ఇది నేను పెద్ద సూదితో చేసేస్తున్నాను ఇక, ఎందుకంటే టైం అనేది టేకింగ్ అవ్వకూడదని చెప్పి. చూసారా, ఇలా చక్కగా మీరు పానీ అనేది జర్దోసి ఇది ఈజీగా వేసేయవచ్చు. చాలా చాలా తొందరగా అయిపోయే ప్రాసెస్ ఇది. కాకపోతే ఏంటంటే హ్యాండ్ ఫ్రీ అవ్వాలి. చూడండి జాగ్రత్తగా చూడండి, ఇక్కడ అనేది ఇలా జాగ్రత్తగా ఇలా పానీ వర్క్ అనేది ఆ ఫీలింగ్ ఏదైతే మీరు ఫిల్లింగ్ చేస్తారో థ్రెడ్తో ఆ రకంగానే పానీ వర్క్ అనేది చేయాలి. దాంతోపాటు my dear friends, ఇది ఏంటంటే జర్దోసి అనేది సేమ్ అలాగే తిరగాలన్నమాట, ఎక్కడ ఆగకుండా మెల్లిగా ప్రశాంతంగా తిప్పండి. చూడండి my dear friends, ఏంటంటే ఖచ్చితంగా మీకు మగ్గం వర్క్ అనేది 20 రోజుల్లో రావాలంటే ఖచ్చితంగా మీరు ఈ మగ్గం వర్క్ సూదులు అనేవి, ముంబై సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. హై క్వాలిటీ సూదులు. మార్కెట్లో ఇలాంటి సూదులు అనేవి ఎక్కడా లేవు. ఎందుకంటే ఈ క్వాలిటీ అనేది ఫస్ట్, ఇది దీన్ని మించిన క్వాలిటీ ఎక్కడ లేదన్నమాట. ఇది స్మూత్గా ఉంటాయి, తొందరగా వర్క్ అనేది వచ్చేస్తుంది. 20 రోజుల్లో వర్క్ వచ్చేటట్లుగా యూజ్ అవుతాయి. చూడండి ఇలా అన్నమాట. ఈ సూదులు అనేవి ఏంటంటే చాలా చాలా కాస్ట్లీ కాబట్టి ఖచ్చితంగా ఈ సూదులు కావాలంటే డిస్క్రిప్షన్లో 8099158300కి WhatsApp SMS చేయండి. ఓకేనా? ఇది ఇలా మీ జర్దోసి అనేది ఇలా చక్కగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. నేను కొంచెం లాగుతున్నా, లాగి వేస్తున్నా. ఏదైతే ఈ జర్దోసి ఉంది చూసారా, ఈ జర్దోసి అనేది ఈ దారం అనేది కూడా మంచిది తీసుకోండి, కాటన్ దారం కూడా తీసుకుని చక్కగా కుట్టండి. ఇంకో విషయం ఏంటంటే నేను ఇది లాగి లాగి వేస్తున్నాను అనమాట. నిండుగా వేస్తే ఎలా ఉండిద్దో ఒకసారి చూద్దాం. చూడండి, నిండుగా అనేది చూసారా, ఈ జర్దోసి అనేది నిండుగా అనేది వేస్తున్నా. ఈ నిండుతనం అనేది వేయడం వల్ల ఎంత బాగా వస్తుందో మీరు చూడండి, గమనించండి. ముక్క అనేది లాగకుండా నిండుగా వేస్తున్నా.
చూడండి, సేమ్ సిచ్యువేషను ఇక్కడ నిండుగా జర్దోసి నిండుగా తీసుకుని వేస్తున్నా, లాగకుండా వేస్తున్నా. ఈ నిండుగా వేస్తే ఎలా వచ్చిద్దో ఒకసారి చూద్దాం. చూడండి, నిండుగా వేస్తున్నా, అలా నిండుగా కూడా వేసుకోండి, ఓకేనా. ఈ జర్దోసి అనేది కొంచెం లాగినట్లుగా ఉంది చూసారా, అలా వేసినా మీకు బాగానే ఉంటుంది. ఇలా వేస్తే ఏంటంటే లుక్ అనేది బాగా కనిపిస్తుంది. చూడండి, జాగ్రత్తగా ఇలా అనేది తిప్పుకుంటూ ఈ పానీ వర్క్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవడమే. చాలా చాలా ఈజీ వర్క్ అనమాట. ఇక్కడ నుంచి ఏంటంటే వేరే కలర్ అనేది వేస్తున్నాను. చాలా బాగా గమనించండి, చాలా చాలా ఈజీ వర్క్ ఇది. చూడండి, ఇక్కడ నుంచి వేరే కలర్ అనేది యూజ్ చేస్తున్నాను. జాగ్రత్తగా చూడండి, ఇక్కడ నుంచి ఈ కలర్ అనేది యూజ్ చేయంగానే ఇక్కడ పానీ వర్క్ అనేది చూశారు కదా, ఇలా ఇది విప్పిన తర్వాత మళ్ళీ బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏ కలర్ అయినా ఆ మెలికలు అనేవి, ఈ మెలికలు అనేవి చక్కగా ఇలా తిప్పుకోవడం అనేది చేసుకోండి. చేసుకుంటే ఈ మెలికల మీదే ఆధారపడి ఉంటుంది వర్క్ అంతా, ఓకేనా. ఈ పానీ వర్క్ యొక్క థీరీ ఉంది చూసారా, మీ మైండ్లో వచ్చే సెట్టింగ్ అనేది దాని మీదే ఆధారపడి ఉంటుంది వర్క్ అనేది, ఓకేనా. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు ఏంటంటే ఈ వర్క్ అనేది చాలా సులువుగా నేర్చుకోండి. వర్క్ అనేది చాలా చాలా ఈజీగా నేర్చుకోవచ్చు my dear friends. ఇది పెద్ద సమస్య ఏం కాదు, కాకపోతే హ్యాండ్ అనేది ఫ్రీ అవ్వాలి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. నేను చెప్తూనే ఉన్నా ముందు నుంచి, మీకు హ్యాండ్ ఫ్రీ అవ్వకపోతే ఏ వర్క్ కూడా రాదు అని చెప్పి నేను ఎప్పటి నుంచి చెప్తున్నాను, చాలా రోజుల నుంచి చెప్తున్నాను ఇదే విషయం. గమనించండి బాగా జాగ్రత్తగా, మీరు హ్యాండ్ ఫ్రీగా కుట్టేయండి. హ్యాండ్ ఫ్రీతోనే కుడితేనే ఏ వర్క్ అయినా సాధ్యమవుతుంది కుట్టడం అనేది. చూడండి, ఇలా చక్కగా హ్యాండ్ ఫ్రీగా కుడితే చాలా చాలా ఈజీగా వర్క్ అనేది వచ్చేస్తుంది. ఇది మీకు చెప్పాను కూడా, ఈ టెక్నిక్ అనేది, దారం అనేది వదిలేస్తే ఏం చేయాలనేది ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. మీరు జాగ్రత్తగా ఆ వీడియోలు కూడా చూడండి, చూసి మీరు చక్కగా ఈ వర్క్ అనేది నేర్చుకోండి, ఓకేనా. ఇప్పుడు చూడండి జాగ్రత్తగా, ఇక్కడతో చూడండి జాగ్రత్తగా ఇలా వేసేసుకోండి ఈ జర్దోసి అనేది.
ఇది చాలా చాలా బాగుంటుంది, ఎక్కడ మీకు ఇదవ్వదు.
ఫ్రెండ్స్, వీడియో అనేది ఇక్కడతో కంప్లీట్ అయింది. ఈ zardosi Pani work ఎలా వచ్చిందనేది మీరు వివరంగా చూసారనుకుంటున్నాను. సో ఎవరైతే ముందుగా చెప్పినట్టు మగ్గం వర్క్ అనేది ఎవరైతే బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటారో అట్లాంటి వారికి మనం కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఆ కోర్స్ గురించి వివరాలు అనేవి ఇప్పుడు నెక్స్ట్ ప్లే అయ్యేటువంటి వీడియోలో మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. సో ఆ వీడియోని చూడండి. Thank you. Hi everyone, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్, ఇక్కడ చూడండి మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా, ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.